శుభవార్త, శుభవార్త. మదనపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మదనపల్లి Emmanuel Ministries వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. ప్రార్థించండి, పాల్గొనండి. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు. ప్రారంభోత్సవ స్థలం మనకు సమీపంలోని ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం, ఏడిగపల్లి, మదనపల్లి నందు. మరియు పరలోక దీవెన పండుగలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. వాక్యోపదేశకులు పాస్టర్ John Wesly గారు, Hosanna మినిస్ట్రీస్.
ఎంతకాలం ఓపిగ్గా ఎదురు చూశారు కదా, నిర్ణయ కాలం వచ్చింది. ఈ నెలలో బృహత్తరమైన గొప్ప కార్యాలు, ఘన కార్యాలు, భీకర కార్యాలు నా దేవుడు జరిగించునుగాక.
పాస్టర్ అబ్రహాం గారు, Hosanna మినిస్ట్రీస్.
మనుషులు మిమ్మల్ని త్రొక్కాలని, మిమ్మల్ని త్రోసివేయాలని, క్రిందకు నెట్టివేయాలనుకున్నారా? అదే మనుషుల ఎదుట నా దేవుడు ఉన్నత స్థలముల మీదకి దేవుడు ఎక్కించబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు.
Pastor K P Rajasekhar గారు, Amana ministries, Bengaluru.
నీవు నమ్మినట్లయితే, నీవు నమ్మిన దేవుడు అసాధ్యమైనవి సాధ్యపరచగలడని, నీవు నమ్మిన దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసే సమర్థుడైన దేవుడని నీవు నమ్మినట్లయితే there is nothing impossible అంటే ఏది కూడా నీకు అసాధ్యం కాదనే విషయాన్ని మనం గమనించాలి.
Pastor B Jeremiah గారు, Emmanuel Ministries, Hyderabad.
దేవుడు నీకు ఇచ్చిన వర్షపు నీరనే ఆశీర్వాదం, నీకు ఇచ్చిన జీతం, నీ కష్టార్జితం అన్యాక్రాంతం కాకుండా జలధారులు ఒడిసి పట్టుకున్నట్లుగా ఈ మాసం నీ కష్టార్జితం నువ్వు అనుభవించేటట్లుగా నా దేవుడు కార్యం చేయబోతున్నాడు.
Pastor Vedanayakam గారు, Emmanuel Ministries, పలమనేరు.
మంచి భక్తిగా నేను బ్రతకాలని అనుకున్నప్పుడు ఇటువంటి శ్రేష్టమైన విలువైనటువంటి జీవితం ఎప్పుడైతే నువ్వు ఆశించి, ఎప్పుడైతే దాన్ని కోరుకుని ఆ ప్రకారంగా బ్రతకనుద్దేశించగలుగుతావో, దేవుడు నిన్ను, నీ గర్భాన పుట్టిన నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు.
దైవజనులు శుభకరమైన దైవ సందేశాలను అందించి మీ కొరకు వ్యక్తిగత మరియు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. దూర ప్రాంతాల వారికి భోజన వసతి సదుపాయం కలదు. ప్రేమతో ఆహ్వానించువారు Emmanuel Ministries సంఘ సభ్యులు. వివరములకు nine zero five two eight five three six double nine మరియు eight five double zero eight nine zero double eight zero. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం మరియు పరలోక దీవెన పండుగలు. అందరూ ఆహ్వానితులే.
మన లోపటున్న ఆత్మ బలపడటానికి ఏది అవసరమో అది దేవునితో మాట్లాడాల. నేను ఒక ఇంట్లో నన్ను ఉంచారు కూటానికి పోయినప్పుడు. ఆ ఇంట్లో పొద్దున్నే నిద్రలేసి భార్య, భర్త, పిల్లలు మంచి పాట పాడినారు, ఒక అధ్యాయం చదివినారు, మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేసి తరువాత వాళ్ళ పనులన్నీ చేసుకున్నారు. నేను అనుకున్నాను వెరీ గుడ్ అని. తర్వాత రాత్రి కూటమి నేను వచ్చేటప్పటికి పన్నెండు గంటలైంది. పన్నెండు గంటలప్పుడు కూడా వాళ్ళు కూడా కూటానికి వచ్చి వచ్చినారు. అప్పుడు కుటుంబం అంతా కూర్చొని పాటలు పాడి పాట పాడి వాక్యం చదివి ప్రార్థన చేసి పడుకున్నారు. నేను అనుకున్నాను, నాకు లేదే ఈ అలవాటు ప్రభా అని. మూడు రోజులు అట్లే చేసినారు. నేను ఉండానని ఏమన్నా చేసినారా అని ఆ భర్తని పిలిచి, నేనుండానని ఇట్లా చేస్తూ ఉండారంటే, సారీ సార్, మేము ఎప్పటి నుండినో ఈ అభ్యాసం కలిగి ఉన్నాం, మా కుటుంబం దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉంది అని చెప్పాడు. ఆ భార్య, భర్త, ఆ ఇద్దరు పిల్లలు ఎంత మంచిగా మాట్లాడారో దయచేసి గమనించాలి. దేవునితో మాట్లాడేది నేర్చుకోవాలి. మనం ఒక పద్ధతిని పాటించాలి. ప్రతిరోజు ఉదయం దేవునితో మాట్లాడేది, నేను, నా భార్య, నా పిల్లలు, నీవు నీ భర్త, నీ పిల్లలు. ఒకవేళ ఆయన రాకపోతే ఇబ్బంది లేదు, నీవు నీ పిల్లలు ఓ పాట పాడి వాక్యం చదివి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థించండి. నీ ఆత్మ బలపరచబడటానికి, నీ బిడ్డలలో ఉన్న ఆత్మ బలపరచబడటానికి. నా పిల్లలు బాగా చదవాలి ప్రభువా, నా బిడ్డ ఊర్లో కంటే ధనవంతులు కావాలి ప్రభువా. పోతారు నరకానికి. ఊర్లో ధనవంతులైతారు, ఊర్లో విద్యావంతులైతారు, పరలోకంలో విద్యతో పని లేదు కదా. ప్రభు వచ్చి what is your qualification అంటే ఆయన, how much you are earning, ఎంత నీ ప్రాపర్టీ అంటే ఆయన ఆయన అంటాడు, ఒరే నీ ఆత్మ నిర్దోషంగా నిష్కళంకంగా పవిత్రంగా ఉండాలిరా, అది చూసుకోమంటాడు ప్రభుల వారు. నీ ఆస్తిపాస్తులు కానీ నీ అందము కానీ, చాలామంది అందం కోసం చాలా తాపత్రత పడతారు. మగపిల్లలు కూడా, మావోడు చూడు ఎర్రోడు ఉన్నట్టున్నాడు, ఒక సేవకుని కొడుకు, ఈ పొద్దు వానికి కటింగ్ అన్నా చేపిస్తాను నేను, లేకపోతే నేనే చేసి పారేస్తాను.
ఏముంది, కత్తిరెత్తుకొని ఇష్టం వచ్చినట్టు కత్తిరించి పారేస్తే సరిపోయా, మోట్లు మోట్లు కత్తిరించేస్తాను. దయచేసి గమనించాలి, అందం కోసం కొంతమంది తాపత్రత పడిపోతారు, మంగళ షాపులు లేకపోతారు, బ్యూటీ పార్లర్లు అంటారు, ఫేషియల్ అంటారు, కనుబొమ్మలు కత్తిరించేస్తారు, కుష్ఠరోగములు అంటుంటారు, మూతికి పౌడర్లు కొట్టేస్తారు, మూతికి ఫేర్ అండ్ లవ్లీలు పూసేస్తారు. పూసి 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 ఆ మూతి అంటే అది ఏమే యేసు ప్రభు గుర్తే లేకుండా అయిపోతా ఉండవు కదే నువ్వు అని అంటారు. తలకాయలకి రంగులు పూసేసుకుంటారు. దేవుడు తెల్లటి జుట్టిస్తే ప్రభు అంటాడు, నెరసిన వెంట్రుకలు వృద్ధులకు కిరీటం అంటారు. నాకు ఈ కిరీటమే వద్దు అని రంగేసుకుంటారు. ఆ మాట ఒక దైవ సేవకుడు అన్నాడు. నిజంగా యూట్యూబ్లో నేను పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే ఆయన యూట్యూబ్లో చెప్పినాడు, ఒక పెద్ద ఆయన మన ఊరికి వచ్చి రంగేసుకున్నాడు పరలోకానికి పోడన్నాడు, నెరసిన వెంట్రుకలు వృద్ధుల కిరీటం అన్నాడు, నా కిరీటం వద్దని నేను రంగేసుకుంటానని. పెద్ద ఆయన, పెద్ద సేవకుడే. ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? క్యాన్సర్ వచ్చి జుట్టంతా రాలిపోతుంది, రాలిపోయింది. నాకు అనిపించింది, దేవుని ఎదుట గర్వంగా మనం మాట్లాడకూడదు. ఆయన ఎదుట మన నోట ఎప్పుడు అతిశయపు మాటలు మాట్లాడకూడదు. నేను విని మర్చిపోతాను, ఆయన వింటే చాలా కష్టం. ఆయన ఏది ఎట్లా ఊడగొట్టాలనో అట్లా ఊడగొట్టేస్తాడు. ఇప్పుడు ప్రభు నా జుట్టును పెంచు అనేక అవుతుందా? వచ్చిన రోగం క్యాన్సర్, కెమోథెరపీ ఇస్తున్నారు. నిన్న కేపీ రాజశేఖర్ గారు చెప్పారు, నిన్న అన్యాయన పరిస్థితి ఇట్లుందని. నాకు కూడా బాధేసింది. గొప్ప సేవకుడే, కాకపోతే నోట అతిశయపు మాటలు పనికి రానే పనికి రాదు. మనం చాలా తగ్గింపు కలిగి ఉండాలి. ఎందుకంటే దేవునితో మాట్లాడే బిడ్డలు మనం. ఎవరితో మాట్లాడే బిడ్డలు? ఆహా, దేవునితో మాట్లాడే బిడ్డలు కాను గనుక చాలా బాగుండాలి. నా నోట్లో అప్పుడప్పుడు దుర్భాషలు వచ్చేస్తాయి. వెంటనే నాకు అనిపిస్తుంది, నా లోపట మనస్సాక్షి చెప్తుంది, తూ ప్రసంగాలు చెప్తావు, ఈ దుర్భాషలు ఏందిరా నీకు అని. వెంటనే నాకు నవ్వుతూ ఉండారు కొంతమంది. వెంటనే నాకు అనిపిస్తుంది, చిన్న బతుకు కాలిపోనా అని, ఏంది దరిద్రమైన భాష అని నేను అనుకొని, ప్రభు క్షమించు ప్రభు అని. ప్రభు వెంటనే అంటాడు, ఎన్నిసార్లు రా నిన్ను క్షమించేది, ఏక్ ఏక్ బార్, దో బార్, తీన్ బార్, ఆఫ్టర్ నై క్షమాపణ. ఆప్కు హిందీ మాలూమ్? ఒకసారి క్షమిస్తాను, రెండోసారి క్షమిస్తాను, మూడోసారి క్షమిస్తాను, నాలుగోసారి క్షమాపణ లేదు, నరకానికి వెళ్ళిపోతావని చెంపలు వేసుకొని నోరు మూసుకొని ఇప్పుడు ఏమి దుర్భాషలు మాట్లాడేది లేదు, క్షమించాలా, మాట్లాడేది లేదు. ఎందుకంటే దానివల్ల ఎక్కడికి వెళ్ళిపోతాను? నరకానికి వెళ్ళిపోతాను. ఏయ్ నా పెండ్లాన్ని అంటాను, సై రాయా ఇట్లా అని. రే భార్యను కూడా అనకూడదు అన్నాడు, అనకూడదు అన్నాడు. కాబట్టి నేనేమనాలంటే విమలమ్మ గారు అని పిలవాలా, ఆమె కూడా అట్లే పిలవాలా, అమ్మగారు అని పిలవాలా. దయచేసి గమనించాలి. నేను వేరే వాళ్ళంటే బాగుండదని ఆమెను అంటా ఉన్నాను. సేవకులు మీరు కూడాను తన్నినానంటే అనద్దండి, దేవుడు విన్నాడంటే కాలుకి ఏదో ఒకటి పెడతాడు, వచ్చిన గొడవ ఎందుకు? దేవుని బిడ్డలు ఎప్పుడు దేవునితో మాట్లాడేది నేర్చుకోవాలి. దేవునితో మాట్లాడేవాళ్ళు ఎట్లుండాలా? ఎట్లుండాలా? మంచిగా ఉండాలా.